బైబిల్ లేఖనాలు చూసుకుందాం. గలతీయులు రాసిన పత్రిక 3:27. గలతీయులు రాసిన పత్రిక 3:27. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరు క్రీస్తును ధరించుకొని ఉన్నారు. మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల దేవ, రాజాది రాజా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, ఈ సాయంత్రం సమయంలో దేవా మీ వైపు చూచుటకు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రాలు తండ్రి. నాయన అంత మాత్రం కాకుండా మీరే ఉండి మాట్లాడారు తండ్రి. నాయన ఒట్టివాడిని మట్టివాడిని జ్ఞాపకం చేసుకుని తండ్రి. నాయన జ్ఞానం లేనటువంటి వాడిని తండ్రి మీ ఆత్మని దేవా కుమ్మరించి దేవా మీరే వాడుకోమని దేవా మీ పాదాల చెంత వేడుకున్నాను తండ్రి. దేవా వచ్చిన వారందరినీ జ్ఞాపకం చేసుకుని తండ్రి. దేవా మేము దేవా మీ రాజ్యానికి సిద్ధపడేలాగున మీరే సహాయం చేయండి తండ్రి. మాలోని లోపాలని ఎత్తి చూపించి దేవా అంతమంది మేము సరి చేసుకునేలాగున మీరే సహాయం చేయమని, కఠిన హృదయాలు కాకుండా మాంసం హృదయంలో దేవా ఒప్పుకొని మీ పాదాల చెంత చేరి దేవా తిరిగి మీ రాజ్యంలో చేరుటకు సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మళ్ళీ ఒకసారి చదువుతున్నాను నేను. క్రీస్తులో బాప్తీసం పొందిన మీరును క్రీస్తును ధరించుకొని ఉన్నారు. మనం అందరం బాప్తీసం పొందినాం అనుకుంటా. మనము బాప్తీసం పొందిన మనందరము ధరించుకున్నాం. ధరించుకున్నంత మాత్రం కాకుండా మనము ఇతరులకు చూపించే వాళ్ళుగా ఉండాలి మనం. గతంలో కంచర్ల రవికుమార్ బ్రదర్ కూడా ఈ విషయము ధరించుకున్న విషయాలు చాలా చెప్పారు. నేను కూడా గతంలో చెప్పాను పేతురు గురించి, మళ్ళీ పౌలు గురించి, కొర్నేలు గురించి చెప్పాను. ఇంకొక వ్యక్తిని గురించి మనం ఈరోజు చూసుకుందాము. దానికి ముందు ఒక వచనం చదువుకుందాం. మత్తయి 5:15-16. మత్తయి 5:15-16. మనుషులు దీపము వెలిగించి కొంచెం క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండుటకు అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు సత్క్రియలను చూసి పరలోకమందు మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయడి. ఒక దీపాన్ని, ఈ వాక్యం చూసుకున్నట్లయితే దీపాన్ని మనము కొంచెం కిందకు పెట్టం, కానీ వెలిగించుటకు మనము దీపస్తంభం పైన పెడతాం. మన వెలుగు ఇతరులు చూడాల. ఇతరులు చూసినప్పుడు మనతో దేవుడు తోడుగా ఉంటాడని, అంత మాత్రం కాకుండా మనం ఫలించే వారంగా ఉంటాము. ఫలించే వారంగా ఉన్నప్పుడు సాతాను కూడా మనల్ని అటాక్ చేసేవాడుగా ఉంటారు.
ఈ సందర్భం చూసుకున్నప్పుడు మనము బైబిల్లోని ఒక వ్యక్తిని చూసుకుందాం. ఆ వ్యక్తి పేరు దావీదు మహారాజు. ఈ ఒక్క వ్యక్తిని చూసుకుని మన ప్రార్థనలో గడుపుదాం. సమూయేలు రాసిన పత్రిక 16వ అధ్యాయం 13వ వచనం చూసుకుందాం. సమూయేలు 16:3. ఈ సందర్భం ఏంటంటే దేవుడు సౌలును పక్కన పెట్టినాక దావీదు మహారాజుని ఎన్నుకుంటాడు. ఎన్నుకున్నప్పుడు అతను సమూయేలు చదువుతున్న 13వ అధ్యాయము, సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకం చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలంగా వచ్చెను. తరువాత సమూయేలు లేచి రామాకు వెళ్ళెను. అయితే ఎన్నుకున్నాక సమూయేలు దేవుడు చెప్పిన విధంగా దావీదు గారిని అభిషేకం చేస్తాడు. అయితే అంతకుముందు ఆయన గొర్రెలు కాసేవాడుగా ఉంటున్నాడు. గొర్రెలు కాసేటప్పుడు ఆయన ప్రత్యేక జీవితం జీవించేవాడు. ఎందుకంటే ఆయన సితారా వాయించట్లోను, దేవునికి అన్యోన్య సాహసంలోను ఆయన ఉన్నప్పుడు దేవుడు ఆయన హృదయాన్ని చూసి దావీదుని కోరుకుంటాడు. దావీదు కోరుకున్నప్పుడు ఆయనలోని క్వాలిటీని ఇతరులు చూసేవాళ్ళు ఉంటారు. దాన్ని మనం 16వ అధ్యాయము 18 వచనంలో చూసుకుందాం. ఇక్కడ ఈ సందర్భం ఏంటంటే సౌలు గారికి యెహోవా యొద్ద నుండి 14 వచనం చూసుకుంటే, ఇక్కడ 16:14 చూసుకుంటే యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి సౌలు మీదకి వెళ్తుంది. వెళ్తే ఆ సేవకులు చెబుతారు, నా ఏలినవాడైన నీవు ఆజ్ఞ ఇమ్ము, నీ దాసులమైన మేము సిద్ధముగానున్నాము, సితారించు చమత్కారము వాయించుటకు ఒకరిని విచారించుటకై మాకు సెలవేమని దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి నిన్ను పట్టినప్పుడల్లా అతడు సితారా వాయించి ఇక్కడ చూసినప్పుడు ఆ సందర్భము అయితే దావీదు ఇక్కడ దావీదు ఉన్నాడని వాళ్ళు చెబుతారు. దావీదులో ఉన్న క్వాలిటీ వాళ్ళ సేవకులు చూస్తారు. 16:18లో చూసినప్పుడు
బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారులలో ఒకని చూచితిని, అతడు చమత్కారముగా వాయింపగలడు. అతడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసియునై ఉన్నాడు. మరియు యెహోవా వానికి తోడుగా నున్నాడనగా.
అయితే ఈ సందర్భం చూసినప్పుడు యుద్ధశూరుడు, యెహోవా తోడుగున్నాడు అని చమత్కారంగా వాయించేవాడు, శూరుడు అని చెబుతున్నాడు. ఆ సేవకులకి ఆయన క్వాలిటీస్ని తెలియజేస్తుండు. అంత మాత్రం కాకుండా సౌలు గారు 16:21 చూసుకున్నప్పుడు ఆయనకి ఇష్టడై ఉంటాడు, బహు ఇష్టంగా ఉంటాడు. 22 చూసుకున్నప్పుడు దావీదు సౌలు దగ్గరకు వచ్చి అతని ఎదుట నిలువబడగా అతని యందు సౌలుకు బహు ఇష్టము పుట్టెను, ఇష్టం పుట్టిందంట. అతడు సౌలు ఆయుధములను మోయేవాడు ఆయన. అంత మాత్రం కాకుండా పనిలో కూడా చేర్చుకున్నట్టుగా మనం చూస్తాం ఇక్కడ. మళ్ళీ 17:15లో చూసుకుందాం మనము. 17:15.
సౌలు బాగుగా వాయింపగల ఒకని విచారించి నా యొద్దకు తీసుకుని రండని తన సేవకులకు సెలవీయగా వారిలో ఒకడు, చిత్తగించుము, బేత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారులలో ఒకని చూచితిని.
17.
అతడు చమత్కారముగా వాయింపగలడు. అతడు బహు శూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసియునై ఉన్నాడు. మరియు యెహోవా వానికి తోడుగా నున్నాడనగా.
అయితే ఇక్కడ దావీదు యొక్క క్వాలిటీని తెలియపరుస్తున్నారు అనమాట. అంత మాత్రం కాకుండా మనం 16:21లో చూసుకున్నప్పుడు
దావీదు సౌలు దగ్గరకు వచ్చి అతని ఎదుట నిలువబడగా అతని యందు సౌలునకు బహు ఇష్టము పుట్టెను. అతడు సౌలు ఆయుధములను మోయువాడాయెను.
అయితే ఇక్కడ చూసుకున్నప్పుడు ఆయన బహు ఇష్టం పుట్టింది అనమాట. ఇష్టం పుట్టింది. ఆ క్వాలిటీ చూసినప్పుడు ఆయన మీద ఇష్టం పుట్టింది. మళ్ళీ 16:22 చూసుకున్నప్పుడు ఆయన పనిలో కూడా చేర్చడు, సేవ చేయమని ఒప్పుకునిమని వర్తమానం పంపెను. ఎవరికి చెబుతాడంటే యెషయా గారికి చెబుతాడు. మళ్ళీ ఆయన క్వాలిటీలో ఇంకొక క్వాలిటీ చూసుకుందాం మనము. 17:15.
దావీదు బేత్లెహేములో తన తండ్రి గొర్రెలను మేపుచు సౌలు నొద్దకు తిరిగి పోవుచు వచ్చుచు నుండెను.
అయితే బెత్లెహేము తండ్రి గొర్రెలను మేపుచు సౌలు ఎద్దుకు తిరిగి పోవచ్చు వచ్చు ఉండెను. ఈయన తండ్రి పని చేసేవాడుగా ఉంటున్నాడు.
ఇచ్చిన పనిని నెరవేర్చేవాడుగా ఉంటుండు. అంత మాత్రంగా 16-18 చూసుకున్నప్పుడు తన తండ్రి ఆజ్ఞ చొప్పున యుద్ధం జరుగుతుంటే ఆయన ఈ సందర్భం మనకు తెలుసు. యుద్ధం జరుగుతున్నప్పుడు అన్నలు ఏమవుతారని తన తండ్రి దావీదు మహారాజు చదువుతాడు. కొడుకు చెప్పినప్పుడు ఆయన ఆజ్ఞ చొప్పున పోతాడు. ఇదేం చూపిస్తుందంటే తండ్రికి లోబడేవాడుగా ఉంటుండు. అక్కడ పోయినప్పుడు 17:26 చూసినప్పుడు 17:26
దావీదు జీవముగల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? వాని చంపి ఇశ్రాయేలీయుల నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడగగా.
అయితే ఈ సందర్భం చూసినప్పుడు అక్కడ పంక్తులు తీర్చి ఉన్నప్పుడు యుద్ధానికి ఇద్దరు సిద్ధమైనప్పుడు ఈయన ఆ యుద్ధానికి వెళ్ళినప్పుడు మనకి ఈ సందర్భం తెలుసు. గొల్యాతు సవాల్ చేస్తూ ఉంటాడు. సవాల్ చేస్తున్నప్పుడు అయితే ఈయన సైన్యానికి, జీవంగల సైన్యానికి ఈయనకి ఎదురు చెప్పినప్పుడు ఈయన దేవుని ప్రజల పక్షంగా పోరాడేవాడు ఉంటున్నాడు. మనం కూడా జీవం గల దేవుని పక్షంలో మనము పోరాడే జనంగా ఉండాలి. ఆ క్వాలిటీస్ కలిగి ఉన్నాడు. మరి 17:28 చూసుకున్నప్పుడు
అతడు వారితో మాట్లాడునది అతని పెద్దన్న యగు ఏలీయాబునకు వినబడగా ఏలీయాబునకు దావీదు మీద కోపము వచ్చి అతనితో, నీవిక్కడికెందుకు వచ్చితివి? అరణ్యములోని ఆ చిన్న గొర్రె మందను ఎవరి వశము చేసితివి? నీ గర్వమును నీ హృదయపు చెడుతనమును నేనెరుగుదును. యుద్ధము చూచుటకే గదా నీవు వచ్చితివనెను.
అయితే ఇక్కడ దేవునికి హృదయానుసారుడైన మనిషిని వాళ్ళన్న తిరస్కరించేవాడు ఉంటున్నాడు. మనం కూడా ఎదిగేటప్పుడు మన రక్త సంబంధులు, ఇరుగు పొరుగువారు అడ్డంగా వచ్చేవారు ఉంటున్నారు. అయితే ఆయన దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉంటున్నాడు. ఎందుకంటే దేవుని ప్రజల్ని నిందిస్తూ ఉంటే ఆయన ఓర్చుకోలేని తనంగా ఆయన కనుపరుస్తున్నాడు. అయితే అక్కడ ఏమని చెబుతున్నాడంటే నేనేం చేసిందని చెబుతుండు. అయితే ఆయన ఏం చేసిందని చెబుతాడు. అయితే ప్రజలు, దేవుని ప్రజలు పక్షంగా పోరాడేవాడుగా తన సామర్థ్యాన్ని చూపిస్తుండు. చూపిస్తే దావీదు మాటలను 31 చూసుకుంటే దావీదు చెప్పిన మాటలు ఆ సైనికులని సౌలు దగ్గరగా పంపించేవారు అంటున్నారు. సౌలు దగ్గర చెవిలో వినపడితే పిలవమంటున్నారు. 17:41 చూసుకుంటే 17:46.
డాలు మోయువాడు తనకు ముందు నడువగా ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి.
46 అన్న, క్షమించండి.
42, 46.
క్షమించండి అన్న.
ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలులో దేవుడు ఉన్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములకు లను ఆకాశ పక్షులకును భూమృగములకు ఇత్తును.
అయితే దేవుడు ఉన్నాడని నిరూపించుటకు తన శక్తి సామర్థ్యాల్ని అక్కడ నిరూపించడానికి తన మనసుని అక్కడ తెలియపరుస్తున్నాడు అనమాట. అదే 18:1 అన్న, 18:1.
దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించెను.
ఇంతకు ముందు వచ్చిన మనం కూడా మన హృదయాన్ని ఇతర దేవుని ప్రజల మధ్య మనం తెలియపరుస్తున్నామా లేదని చూసుకోవాలా. అంత మాత్రమే కాకుండా 18 అధ్యాయము 1వ వచనం ప్రకారం మనము ఇతరులు మనల్ని ప్రేమించే వారు ఉంటున్నారా, మన హృదయం వాళ్ళ హృదయంతో కలిసిందని మనము చూచుకునే వాళ్ళుగా ఉండాలి మనము. అంత మాత్రం కాకుండా 18:5లో చూసినప్పుడు
దావీదు సౌలు తనను పంపిన చోట్లకెల్లను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకొని వచ్చెను కనుక సౌలు యోధుల మీద అతనిని నియమించెను. జనులందరి దృష్టికిని సౌలు సేవకుల దృష్టికిని దావీదు అనుకూలుడై ఉండెను.
ఈ సందర్భంలో దావీదు సుబుద్ధి కలిగి ఉంటాడంట. సుబుద్ధిగా కలిగినప్పుడు పని అంతటి సక్రమంగా చేసుకునేవాడు ఉంటాడు. ఆ క్వాలిటీ దావీదు మహారాజుకు ఉంది. అయితే ఇక సుబుద్ధి కలిగినప్పుడు, సుబుద్ధి కలిగి పని చేస్తే దేవుడు మనకి తోడుగా ఉంటాడని ఈ నెక్స్ట్ వచనంలో మనం చూస్తాం. మనం కూడా సుబుద్ధి కలిగి ఉన్నామా లేదా, మన ఉద్దేశంలో మంచిగా ఉన్నాయా దేవుని పట్ల, ప్రజల పట్ల, అందరి పట్లను మనం చూసుకోవాలా. ఎందుకంటే దేవుడు మనకు తోడు ఉండాలంటే మంచి ఉద్దేశములు, మంచి మంచి స్వభావం కలిగి మనం నడుచుకునే వారంగా ఉండాలి. దేవుడు 18:12 చూసుకుందాం మనం. 18:12.
యెహోవా తనను విడిచి దావీదునకు తోడై ఉండుట చూచి సౌలు దావీదునకు భయపడెను.
దేవుడు మనకు తోడై ఉండేది సౌలు కూడా చూస్తుండు. చూసినప్పుడు అతను భయపడేవాడు ఉంటుండు. అయితే ఈ సందర్భంలో భయపడ అక్కర్లేదు. అయితే ఆయన స్వబుద్ధిని, ఆయనలో ఉన్న క్వాలిటీస్ చూసి అతను భయపడేవాడుగా ఉంటున్నాడు. 18:28 కూడా చూసుకుందాం మనం ఒక నిమిషం.
యెహోవా దావీదునకు తోడుగా ఉండుటయు తన కుమార్తె అయిన మీకాలు అతన్ని ప్రేమించుటయు సౌలు చూచి దావీదునకు మరి ఎక్కువగా భయపడి ఎల్లప్పుడూ దావీదు మీద విరోధంగా ఉండెను.
అయితే ఇక్కడ కూడా చూసినప్పుడు దావీదుకు భయపడేవాడుగా ఉంటున్నాడు. మనం ఇంకో అదే సుబుద్ధి కలిగింది 18:14లో కూడా చూసుకుందాం మనము. మరియు దావీదు సమస్త విషయంలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా నుండెను. సుబుద్ధి కలిగి ఉన్నప్పుడు దేవుడు తోడుగా ఉంటాడని ఇక్కడ మళ్ళీ మరొకసారి మనకు తెలియచేస్తుంటాడు. మనకి తోడుగున్నప్పుడు శత్రువు కూడా భయపడేవాడు ఉంటాడు. అయితే శత్రుకాలు మన మీద అటాక్ చేసేవాడు ఉంటాడు. అయితే మనం ఎలా నడుచుకోవాలంటే మనము మత్తయి 10:16 ప్రకారం, మత్తయి 10:16 ప్రకారము యేసు ప్రభు చెబుతుండు, వాళ్ళని శిష్యులుగా పంపించినప్పుడు వాళ్ళని గొర్రెలు తోడేళ్ళ మధ్య నేను మిమ్మల్ని పంపుతాను, అయితే మీరు పాముల వలె వివేకము గలవారై పాముల వలె నిష్కపటం గలవారై ఉండవాలని అక్కడ ఆ సందర్భంలో చదువుతుంటారు. అక్కడ ఏం సందర్భం అంటే ఆ సువార్త చెప్పే జనాల మధ్య మనం కూడా మన జనాల మధ్య మనము జాగ్రత్త కలిగి ఉండాలని మన దేవుడు ఈ సాయంత్రం మనల్ని కోరుచున్నాడు. అందు 18:16 పక్కన 18:16. ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ దావీదు జనులకు ముందు వచ్చుచు పోచునుండు చేత వారు అతన్ని ప్రేమింపగా. దావీదును ప్రేమించేవారు ఉన్నారు ఇశ్రాయేలు జనాలు. మనల్ని కూడా మన ఇరుగు పొరుగు వారు, మన సంఘ ప్రియులు మనల్ని ప్రేమించేవారుగా ఉంటున్నారా? మనం పరిశీలన చేసుకోవాలి. 18:18 చూసుకుందాం మనం.
అందుకు దావీదు, రాజునకు అల్లుడినగుటకు నేను ఎంతటి వాడను? నా స్థితి అయినను ఇశ్రాయేల్లో నా తండ్రి కుటుంబమైనను ఏ పాటివని సౌలుతో అనెను.
అయితే ఇక్కడ దావీదు మహారాజు తన తగ్గింపుని తెలియపరుస్తున్నాడు. అయితే ఈ సందర్భంలో ఇక్కడ తన కుమార్తెని ఇచ్చి పెళ్లి చేస్తానని ఇంతకుముందు గొల్యాతును యుద్ధంలో చంపేటప్పుడు బహుమతిని ఇస్తానని సౌలు చెప్పుకుంటాడు. అయితే ఇవ్వడు, భారీగా ఇవ్వడు. అయితే ఈ సందర్భంలో అయితే దావీదు ఆయన గర్వించి కోరుకోవట్లేదు, నేను గెలిచినాను మీ కుమార్తెని ఇవ్వండి పెళ్లి చేయండి అని. అయితే ఆయన తగ్గింపు స్వభావం కలిగి గర్వాన్ని చూపకుండా ఈ సందర్భంలో ఉంటున్నారు. అయితే మనమైతే మనం గెలిచినామంటే మనం ఎక్కువగా హ్యాపీ అయ్యి ఇలాంటి మనం స్వాధీనం చేసుకొని పెళ్లి చేసుకొని ఇలా సంతోషంగా ఉంటుంది. అయితే దావీదు మహారాజు ఆయన్ని చూపెట్టకుండా తన స్వభావాన్ని దేవుని వైపు చూసుకుంటూ ఆయన కార్యక్రమాన్ని ఇక్కడ చూచేలాగా మనం సందర్భం గమనిస్తున్నాం.
ఆ తగ్గింపు స్వభావం కూడా దేవుని పట్ల కూడా దావీదు మహారాజుకు ఉంది. అది 2 సమూయేలు 7:18లో చూసినప్పుడు ఒక మాట చదువుకొని మళ్ళీ ఇక్కడికి వద్దాం మనం. 2 సమూయేలు 7:18.
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది?
ఇక్కడ
వాయిస్ కట్ అవుతుంది బ్రదర్, వాయిస్ కట్ అవుతుంది ఇప్పుడే.
ప్లాన్ వేస్తాడన్నా. హలో, చంపాలని మన శత్రువు కూడా మనల్ని ఆత్మీయంగాను శారీరకంగానే చంపాలని కూడా మనం ఎదుగుతున్నప్పుడు ఇలా చేస్తుంది. అయితే ఆ సందర్భంలో దావీదుని ఇలా సౌలు గారు ఇలా ఇలా చంపాలని చూస్తాడు. అయితే అతని వల్ల కానందున తన కుమార్తెని ఇచ్చి ఉరిగా ఉండునట్లు చేస్తాడు. మనం 18:21లో చూసుకుందాం. మన సమూయేలు 18:21 చదవండి ఎవరన్నా.
ఆమె అతనికి ఉరిగా నుండునట్లును ఫిలిష్తీయుల చెయ్యి అతని మీద ఉండునట్లును నేను ఆమెను అతనికి ఇత్తుననుకొని ఇప్పుడు నీవు మరి ఒకదాని చేత నాకు అల్లుడవగదు అని దావీదుతో చెప్పి.
ఇక్కడ ఉరిగా ఉంటకు అయితే మీకాలు తండ్రి తెలుసు కుమార్తె ఎలాంటిదని. దావీదుకి ఇస్తే ఈ ఆత్మీయ జీవితంలోనూ పడగొట్టాలని ఆ సాతాను చేసే పన్నాగంలో దావీదు కూడా పన్నాగం పండుద్ది. అయితే దావీదు కూడా కోరిక ఉంటది. ఆ కోరిక శత్రువు మనల్ని ఎప్పుడు చంపాలని ఉంటాడు.
అంతమాత్రం సౌలు చెడ్డ బుద్ధి గలవాడుగా, సౌలు కూడా చెడ్డ బుద్ధి గలవాడు మారిపోతాడు. శత్రువు దాడి చేయాలని ఉద్దేశం కలిగి ఉంటాడు. మనం ఈ సందర్భం చూసుకున్నప్పుడు మరి ఎందుకంటే మనము ఈ భాగస్వామి విషయంలోనూ మనము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే టీనేజ్ నుంచి 19 దాకా, 13 నుంచి 12 దాకా జాగ్రత్తగా ఉండాలా. అంత మాత్రంగా జీవితంలో వివాహం అనేది ఒక భాగము. అయితే ఈ వివాహ భాగంలో కూడా సాతాను మన ఆత్మీయ జీవితంలో పడగొట్టేవాడుగా భాగస్వామిని చేర్చాలని శత్రువు కూడా ఇలాంటి కార్యం చేస్తున్నారు. ఒకటి ఎజ్రా సామెతలు 19:13, 14 చూసుకుందాం ఒకసారి.
తరువాత మీకాలు ఒక గృహ దేవత బొమ్మను తీసి మంచం మీద పెట్టి మేకబొచ్చు తల వైపున ఉంచి దుప్పటితో కప్పివేసి, సౌలు దావీదును పట్టుకొనుటకై దూతలను పంపగా అతడు రోగి అయి ఉన్నాడని చెప్పెను.
అయితే ఈ సందర్భంలో మీకాలను కూడా జయించినట్టుగా మనం చూస్తాము. అయితే దావీదును అప్పచెప్పకుండా దావీదును తప్పించే రీతిగా ఉంటది. సౌలు వచ్చి అడిగినప్పుడు తప్పించుకునే పోయేవాడుగా ఉంటాడు. ఈ వివాహ విషయంలోనూ మనం జాగ్రత్తగా ఉండాలి. సమూయేలు 18:25 కూడా చూసుకుందాము.
ఈ 18:25. అందుకు సౌలు ఫిలిష్తీయుల చేత దావీదును పడగొట్టవలనన్న తాత్పర్యం గలవాడై రాజు ఓలిని కోరక రాజు శత్రువుల మీద పగ తెచ్చుకొనవలనని ఫిలిష్తీయుల 100 ముందోళ్లు కోరుచున్నాడని దావీదుతో చెప్పుడనెను.
18. అయితే కోరిక ఉంది, అయితే సామర్థ్యం కూడా ఉంది. మనం కూడా కోరిక మాత్రం ఉంటుంది, మనకి సామర్థ్యం ఉండదు. అయితే దావీదు మహారాజుకి 100 ముందోళ్ళు తేమంటే 200 మంది తెచ్చి మీకాలను పెళ్లి చేసుకుంటాడు. 1 సమూయేలు 22:3 చూసుకుందాం. ఆయన ఇంకొక క్వాలిటీని మనం చూసుకుందాం.
తరువాత దావీదు అక్కడి నుండి బయలుదేరి మోయాబులోని మిస్పేకు వచ్చి, దేవుడు నాకు ఏమి చేయునది నేను తెలుసుకునే వరకు నా తల్లిదండ్రులు వచ్చి నీ యొద్ద ఉండనిమ్మని మోయాబు రాజుతో మనవి చేసి.
ఈ సందర్భం అంటే సౌలు దగ్గర నుంచి పారిపోతాడు. పారిపోయినప్పుడు ఈ తల్లిదండ్రులను కూడా భద్రపరిచేవాడుగా ఉంటాడు. అంత మాత్రం కాకుండా కాపాడేవాడుగా ఉంటాడు. శ్రమలలో కూడా దేవుని చిత్తాన్ని ఎరిగేవాడిగా ఉంటాడు. మనం దీంట్లో మనం ఏం తెలుసుకున్నామంటే మనం కూడా దేవుని ఆత్మ పొందిన వారంగా ఉంటున్నాం, మనం క్రీస్తుని ధరించుకున్న వారం అంటున్నాము. రెండోది, మనం ఇతరులకు వెలుగుగా ఉన్నామా లేదని చూసుకోవాలా. మూడోది, మనలో ఉన్న గుణములను ఇతరులు చూస్తున్నారా లేదని చూసుకోవాలా. దేవుడు మనకు తోడుగా ఉండటము ప్రజలు చూస్తున్నారా లేదని గమనించాలా. అంత మాత్రం కాకుండా మనము తల్లిదండ్రులను గౌరవించే వాళ్ళు ఉండాలా. తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉండాలి మనము. ఆ రోజుగా మనం గర్వాన్ని ప్రవర్తింపక మనము సాధు స్వభావాన్ని కలిగే వారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని ఎరిగే వారు ఉండాలా. మళ్ళీ అంత మాత్రం కాకుండా మనము దేవుని చిత్తాన్ని కనిపెట్టే వారంగా ఉండాలా. 8 సుబుద్ధి కలిగే వారు ఉండాలా. మంచి ఉద్దేశములు మనలో ఉండాలని దేవుడు ఈ సాయంత్రము కోరుతున్నాడు. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.